ఈరోజు మన తోటలో కూరగాయలు ఉన్నాయి, వంకాయలు ఉన్నాయి. వంకాయలు తెంపుకుందాని. చిన్నలకు పెద్దలకు అందరికీ గుడ్ మార్నింగ్. అందరికీ కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. వంకాయలు అయితే తెంపుకుందని. ఇగో మొన్న ఇప్పుడు ఒక వేసి ఇది ఒక 60 రోజులు అయ్యిందా గాయలు, ఒక్కొక్క కాయ 4 గాయలు వెళ్ళినాయి. ఇగో ఇప్పుడు రెండోసారి ఇంకో ఇవన్నీ మనం తెంపేసుకున్నాం. కట్ చేస్తుంటే మంచిగా నీట్గా రావాలని. ఇక్కడ ఇంకో ఇక్కడ కూడా ఉంది. మండలు కట్ అయితే ఏమని భయం. ఇంకో ఇక్కడ 3 కాస్తే మొన్న ఒకటి తెంపిన, ఇవాళ 2, ఇదొకటి. అది ఆ పూత. ఇంకో ఇప్పుడు ఈ వంకాయలు తెంపేసుకుందాం. విత్తనాలు అయితే మంచిగా పెట్టిండు, మంచి మంచి విత్తనాలు ఇవి. నేను విత్తనాలు చేస్తేనేమో ఆనబడి కొన్ని గింజలు నానిపోయినాయి. ఇంకో ఇక్కడ మొన్న ఒక కొన్ని వెళ్ళినాయి, ఇప్పుడు ఒక 3 ఆకులు వెళ్ళినాయి చూడండి. రెండోసారి ఇవి ఇప్పుడే ఖాతాకు వచ్చింది మంచిగా, పూత ఖాతా మంచిగా వచ్చింది. ఆ పూత పిందెలు కాయలుంటే తీసుకున్న నేను. ఇప్పుడుగో ఈ అంత ఇగురు అంత పంగలు పంగలు మంచిగా ఇప్పుడు రాబోయే కాలంలో కూడా మంచి మంచిగా ఇవి కాయలు అవుతాయి. ఇంకో ఇట్లా ఆకులు ఉన్నా కానీ కట్ చేసుకోవాలి, కట్ చేసుకోవాలి. ఎక్కువ ఆకు ఉండనియద్దు, ఆకు ఉంటే బలం ఉండదు. ఇంకో ఇంత మట్టుకు కట్ చేసుకోవాలి. ఆకు తీసేసినాం అనుకో చెట్లకు బలం ఉంటుంది. ఇంకో చూడు పూత అన్నీ పిందెలే ఉన్నాయి. ఇంకా చూడండి ఉన్నాయి. ఇంకో నాలుగు టమాటా పండ్లు ఉన్నాయి. ఇప్పుడు 4 టమాటా పండ్లు తీసుకుందాం.
ఇంకా ఎంత బాగున్నాయి చూడు విత్తనాలు అయితే, మంచి మంచి విత్తనాలు. ఇగో ఇక్కడ రా. అయ్యో ఇగో తెంపకుంటుంటే ఇగో పండ్లు ఇట్లా రాలిపోతాయి. ఈ తొడవ పండుగ కూర ఉంది, ఈ తోటకూర కట్ చేసుకుందాం. మంచిగా అయ్యింది. ఇంకా ఎంత మంచిగా ఉంది చూడు నీట్గా. కొన్ని గింజలు నేను చల్లినా, కొన్ని గింజలు ఏమో పసల పెంటలలో వచ్చినాయి. పెంటకే ఎంత మంచిగా వస్తుంది చూడు. దీనికి ఏం లేదు, నీళ్ళు పెంట ఇవన్నీ ఉంటే మంచిగా చెయ్యి. తోటకూరకైతే ఎంత బలం ఉంటుంది. ఈ ఆర్గానిక్ పట్టించుకున్న ఆకుకూరగాయలు కూరగాయలైనా ఏవైనా బాగుంటాయి. ఆకుకూర అయితే తొందరగా వస్తుంది. ఒక నెలకే ఆకుకూర మనకు కోతకు వస్తుంది. అందుకని ఎవరైనా కొత్త కొత్త వాళ్ళు ఉంటే ఈ తోటి స్టార్ట్ చేసుకోరు. ఎందుకంటే మందులు ఎక్కువ వేస్తారు. ఓ చెట్లల్లో నేను చిన్న కూలర్ డబ్బాల ఇండ్లు అలికినందుకు పెద్ద పెద్ద ఏం కట్ చేసుకున్న చిన్న చిన్న ఉన్నాయి. ఇవి చిన్న చిన్నవి మళ్ళీ 10 రోజులకే పెద్ద అవుతాయి. ఇప్పుడు ఎర్ర తోటకూర గింజలు ఈ మన ఈ తెల్ల తోటకూర ఇండ్లు అలికిన సపరేట్గా అలికిన. ఇది ఎంత భారీగా అయింది, ఎంత నీట్గా అయింది. మన మన మెరూన్ కలర్ బొట్టు సీసాలు ఉన్నట్టే ఉంది చూడు, ఎంత బాగుంది. పెద్ద పెద్దవి కట్ చేసుకోవాలి. ఇట్లా అలాగ అలికినాక పెద్ద పెద్దవి కట్ చేసుకుంటే ఈ చిన్న చిన్నది అంతా వస్తుంది మళ్ళీ తర్వాత. ఇగో ఈ చిన్నది అంటేనే ఇక మనకు ఒక పిడిక్కడ వెళ్ళింది చూడు. చెట్లు భారీగా అయినాయి, ఇగో పిడికడ వెళ్ళింది. ఇంకో ఎంత భారీగా అయింది చూడండి. ఇంట్లో టమాటా చెట్టు ఉంది, మిరప చెట్టు ఉంది, ఇంట్లోనే మొలిచినాయి. ఇంట్లో కూడా ఉంది కొన్ని టమాటా. ఈ చెట్లు పెద్ద అయితే అందుకు ఇవి తీసేసుకుంటే నేను తీసేసుకోవచ్చు. తీసేస్తేనే చెట్లు పెద్ద అవుతాయి. వంకాయ చెట్లైనా టమాటా చెట్లైనా మిరప చెట్లైనా. ఇంకో ఇప్పుడు జంగల్గా అయింది, ఈ చెట్టుని పెద్ద చేసుకోవాలి. ఇంకో నేను పెంట పోసిన, పోయినసారి తెంపి పెంట పోయాంగానే ఇంకో ఎట్లా ఉంది కనబడుతున్నాయా ఈ మేకల పెంట. ఇంకో ఎంత వస్తుంది చూడు, 2 చెట్లు ఉన్నందుకే.
ఇప్పుడు ఇక్కడ కూడా ఎర్ర తోటకూర ఉంది, పెద్దగా అయింది. ఇక ముదిరిపోతే బాగుండదని విత్తనాలకైతే ఇంకో చెట్టును జాస్తున్నా. అది పెద్దగా అయింది, దాని విత్తనాలే దీనికి చల్లినందుకు ఇంత పెద్దగా అయింది చూడు. ఇంకా రెండు ఉన్నాయి కానీ అవి ఉండని, అవి కూడా ఇట్లా అయినాక తీసుకుంటా.
ఇప్పుడు ఇలా palakura ఉంది. ఈ palakura మొత్తం మనం ఒకసారి అయ్యాలేమో పెద్ద పెద్ద తెంపిన, ఇప్పుడేమో నేను వరిసేను కట్ చేసినట్టు కట్ చేస్తాను మట్ట సంగ. ఎంత నీట్గా ఉంది. దీనికి ఇట్లా కట్ చేసి ఇక కొద్దిగా పెంట వేసి, ఎక్కువ వేయొద్దు, ఎక్కువ వేస్తే సస్తున్నాయి. నేనే 2-3 వంకాయ చెట్లు పోయినాయి, మొదలు కాడ పడ్డది. ఇది మొదలు కాడ వేయొద్దు, కొంచెం చల్లాలి, చల్లి నీళ్ళు పోయాలి, మోతాదుగా పోయాలి నీళ్ళు. ఇక రసం అంతా భూమిలోకి ఇనికి బలం బాగా వస్తుంది. కట్ చేసి ఇట్నే ఉంచొద్దు, ఇట్నే ఉంచితే ఈ పంట ఇప్పటికే ఇది ఈ ఆకులన్నీ పెరిగాయి, ఇంకేం బలం ఉంటుంది. ఎప్పుడైనా తేప తేప కట్ చేసినప్పుడు మోతాదుగా వేయాలి ఒకసారి. ఎందుకంటే ఇట్లా కట్ చేసుకున్నాం అనుకో మంచిగా మళ్ళా తూకం వచ్చినట్టే వస్తుంది. మట్ట సంగ మట్టల మట్టలకే ఎట్లొచ్చింది. కొద్దిగా పలసగా అయినా పలసగా అయినా అనుకోకుర్రి, ఎందుకంటే మనం కొంచెం దానికి బలం పెడితే అవే మొదళ్ళు ఊరుతాయి. ఏ డ్రబ్లో చూడు, ఇది మేకల పెంటే. ఇంకో ఇట్లా మేకల పెంట మక్కాలి, మక్కితే బలం బాగా ఇస్తుంది. కొత్త కొత్త పెంటే ఎక్కువ వేస్తే సస్తాయి దెబ్బకే, వేయొద్దు. ఇగో ఈ చెట్టు ఎట్ట అయిందో, ఈ రెండు, ఇదొకటి ఇదొకటి, రెండు ఎర్ర తోట కూరలని అట్లా వేయించుదాం. ఇల్లాక దింపిన చెట్టులే వేయించుదాం. ఇంకొక రెండు డబ్బాలలో తెంపిన ఇంకో ఇంత వెళ్ళింది. ఇంకొక దాంట్లో ఉంది, అదేమొద్దు. ఇప్పుడు ఈ ఉల్లికోగ అయింది. ఈ ఉల్లికోగను మొత్తం ఇట తీసేసుకుందాం. ఇంకో మంచిగా అయింది. 20 రోజులది ఇది. మొలకలు వచ్చినాక పెడితే తొందరగా వస్తూనే ఉంటాయి. ఇంకో ఇది కమలం ఉల్లిగడ్డలు పెడితే ఎన్ని పిల్లలు పెట్టిన చూడు. దీనికి ఒక 4 5, దానికి ఒక అన్ని 10 పిల్లలు పెట్టినాయి చూడు.
తొందరగా పెరుగుతుంది. దీనికి బలం ఉండాలి. ఏ దానికై ఏది వేసినా, ఏ విత్తనాలు ఏ పంట పైరు వేసినా దానికి బలం ఉండాలి. మందుతోటి కాదు పండించేది. నువ్వు గిసోంటిది మొలక ఉండని అది. ఇంకా ఎంత బాగా వెళ్ళింది, మంచిగా వచ్చింది చూడు. మనకు మన ఇంట్లో సరిపోను ఉల్లికోగ వెళ్ళింది. ఉల్లిగడ్డలతో తూకం చేస్తానేమో 2 కిలోలు ఉన్నాయి. ఈ ఉల్లిగడ్డలు కట్ చేసుకుంటే మనకు ఉల్లికోగా కిలో వెళ్ళింది. ఒక కూల డబ్బా నిండా పెట్టిన. ఈ చిన్న చిన్న ఉన్నాయి, ఇవి ఉండని మనం వేరే.
ఇప్పుడు మందార పూలు తెంపుకున్నాము. ఇంకా 2 పూలు వెళ్ళాయి, ఇంకా 4 పూలు నిన్న తెంపేది. ఇంకా నేను మర్చిపోయిన తెంపక 4 పూలు పోయినాయి చూడు. రోజు రోజు తెంపుకోవాలి. ఒక మాపు తప్పిందనుకో అవి ఆగిపోతూనే ఉంటాయి. మీకు అందరికీ తెలిసే ఉంది కానీ చెప్తున్నాను నేను.
ఇప్పుడు ఈ తెల్ల గులాబీ తెంపుకున్నాం. ఇంకో ఇంట్లో మెంతకూర ఉంది. ఈ మెంతకూర అంతా ఇప్పుడు తీసేసుకుందాం. ఎంత మంచిగా వచ్చింది చూడు. నేను కొద్దిగా పెంట వేసిన, జర ఎక్కువ పడ్డట్టుంది, అంత ఖరాబ్ అయింది. అందుకని ఎక్కువ ఎక్కురి. నేనే ఎంత మంచిగా చేసినా నేనే మోసపోతున్నా. ఎంతెల్లు బుట్టెడు అంత ఎల్లు మంచిగా అయింది ఇది మెంతం కూర. 20-25 రోజులకు, 10 రోజుల కానించి మొదలు పెట్టుకుంటే మనకి 25 రోజులకే మంచిగా అయిద్ది. ఇక అంత ఖరాబ్ అయింది. ఖరాబ్ కాగా కూడా మనకు పప్పులకు సరిపోను ఎక్కువనే వెళ్ళింది.
ఈరోజు మన తోటలో వెళ్ళిన ఆకుకూరలు, ఉల్లికోవు, పువ్వులు, కొత్తిమీర, మెంతం కూర, టమాటాలు, వంకాయలు. ఇప్పుడు ఈరోజు మనకి వెళ్ళిన కూరగాయలు ఇవి. మీకు ఈ ఆకుకూరలు ఆర్గాన పండించుకున్న ఆకుకూరలు మీకు ఒకవేళ నచ్చిందనుకో సబ్స్క్రైబ్ చేయలేని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో చూస్తారు కానీ లైకులు కొడతలేరు మీరు. లైక్ కొట్టండి, షేర్ చేయండి, గంట కొట్టండి, మర్చిపోకండి. బాయ్, ఉంటా మళ్ళీ.